Wish you happy new year friends. Miss అయిన వాళ్ళందరికీ wish you happy happy new year స్పెషల్ గా కొత్త సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. అందరికీ స్పెషల్ డే ఈరోజు. పాత డే అయిపోయింది, స్పెషల్ డే. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ wish you happy new year. కొత్త కొత్తగా ఉండాలి ఈ సంవత్సరం, అందరికీ బాగుండాలి, అందరూ బాగుండాలి. Like and subscribe bro. స్పెషల్గా మీకైతే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు. Happy new year, happy happy new year, new year, new year. I wish you happy new year ప్రతి ఒక్కరికి. ఇదిగో నాకు రెస్ట్ లేదు, సెలవు లేదు, రొయ్యల చెరువు మీద తిరుగుతున్నాను ఫ్రెండ్స్. మీరైనా చేసుకుంటున్నారు జనవరి జనవరి జనవరి. మనకు జనవరి లేదు, పండగ లేదు. చూస్తున్నారు కదా, లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. అదిగో రొయ్యల చెరువు చూడాలి, మనకు పండగ అంటూ ఉండదు. ఆ రొయ్యల చెరువును చూస్తూనే ఉండాలన్నమాట. ఎలా తిరుగుతుంది చూడండి fan. Friends, like and subscribe అన్ను. మీకు మీ కుటుంబ సభ్యులకి హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్. చూడండి ఫ్యాన్ ఎలా తిరుగుతుందో, రొయ్యల చెరువులో ఫ్యాను, అది చూడాలన్నమాట. మనకు రెస్ట్ ఉండదు, మనకు సెలవు ఉండదు. మనకు రెస్ట్ అనేది ఉండదు అనమాట. ఇలా పని చేస్తూనే ఉండాలి. నేను గోదావరి జిల్లా భీమవరం నుంచి ఫ్రెండ్స్. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అన్నలు. చూస్తున్నారు కదా ఫ్యాన్ ఎలా తిరుగుతుందో. ఆ ఫ్యాన్ తిరిగితేనే రొయ్యలు బతుకుతాయి అన్నమాట, లేకపోతే చచ్చిపోతాయి. అవి లేచి చూస్తూనే ఉండాలి, అదే నా పని.
ఇలా పండగలు గిండగలు ఏం లేవు నాకు. ఇది పని చేస్తేనే. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. బాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. వీడియో కనబడుతుందా ఫ్రెండ్స్? కనబడితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకు. ఈ రాయలసీమ కుర్రోడికి పొద్దున్నే లేవాలన్నమాట. నేను ఇలాగా, మీరు పడుకొని తింటారు, నేను లేవాలి. ఇదిగో ఇలా పని చేయాలి. మన సెలవులు రెస్టులు ఉండవు, నాన్ స్టాప్ రన్నింగే. ఇలా ఉంది. ఊరు కాని ఊరు వచ్చా బతకడానికి ఎవరి కోసం? నా కోసం కాదా? మరి ఇంకే పండగలు ఉన్నాయి, సెలవులు కూడా ఉండవు. చూస్తున్నా రొయ్యల చెరువులు. ఆ రొయ్యల చెరువులు అనేది చూడాలి ఫ్రెండ్స్. నా వీడియో కనబడితే like and subscribe. Hi friends, నేను మీ రాయలసీమ కుర్రోడిని. బాగున్నారా? బాగుంటే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకు ఈ రాయలసీమ కుర్రోడికి. Happy new year. Like and subscribe. చూస్తున్నారు కదా, పొద్దున్నే లేచి పని చేయాలన్ను, లేకపోతే ఊరుకోరు. నేను గోదావరి జిల్లా నర్సాపురం నుంచి. ఇక్కడైతే న్యూ ఇయర్ గ్రాండ్ గా జరిగింది ఫ్రెండ్స్. మన రాయలసీమలో ఎలా జరిగింది new year? New year, happy new year. చూడండి ఆ ఫ్యాన్ చూడండి, ఆ ఫ్యాన్ అలా తిరుగుతూనే ఉండాలి. రొయ్యలు చూసారా ఎప్పుడైనా ఫ్రెండ్స్? రొయ్యలు కానీ, రొయ్యల చెరువులు కానీ, రొయ్యలు కానీ తిన్నారా? ఆ రొయ్యల చెరువు అంటే ఇదే. చాలా చాలా బాగుంటది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్ను ఈ రొయ్యల చెరువుకి.
అదే అన్న ఫ్యాను రొయ్యల్ని కాపాడేది, లేకపోతే రొయ్యలు అనేవి చచ్చిపోతాయి అన్నమాట. ఆ ఫ్యాన్ వల్లే రొయ్యలు బతికేది. Please like and subscribe. ఎలా తిరుగుతుందో చూడు. భీమవరంలో ఇదంతా రొయ్యల చెరువులే మొత్తం మొత్తం 50 ఎకరాలు మొత్తం అన్ను. చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఇదంతా రొయ్యల చెరువులే. చూడండి బ్రో ఎలా తిరుగుతుందో ఫ్యాను. రొయ్యల చెరువులో ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యాను అలా తిరుగుతుంది అనమాట. రొయ్యల చెరువులో ఫ్యాన్ అన్నలు. ఒక లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి. హాయ్ ఫ్రెండ్స్, రాయలసీమ కుర్రోడు ఫ్రెండ్స్. ఇదిగో ఇలా పొద్దున్నే లేవాలి ఫ్రెండ్స్, పని చేయాలి, లేకపోతే కష్టమైపోతుంది అనమాట. నేను మీ నర్సాపురం నుంచి హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. ఈ రాయలసీమ కుర్రోడు హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాడు అందరికీ. నా వీడియో మీ దాకా వస్తే, మీ ఇంటికే వస్తే, మీ ఫోన్కే వస్తే, మీ గల్లీలో వస్తే, మీ ఇంట్లో వస్తే లైక్ కొట్టి మర్యాద చేసి పంపించండి కొత్త సంవత్సరంలో, ఓకేనా? అలాగే పంపడం బాగోదు ఫ్రెండ్స్, మర్యాద చేయాలి. నా వీడియో వస్తే మీ ఇంటి దాకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లైకే కదా, కొత్త జనవరిలో లైక్ కూడా కొట్టరా, సబ్స్క్రైబ్ కూడా చేయరా? మరి కొత్త సంవత్సరంలో అందరూ హ్యాపీగా ఉండాలనుకోవాలి కదా. హ్యాపీగా ఉండాలి ఫ్రెండ్స్ కొత్త సంవత్సరంలో, ఏ గొడవలు లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా హ్యాపీగా సాగాలని కోరుకుంటున్నా. రాత్రి ఎలా చేసుకున్నారు 31st new year? New year హ్యాపీగా జరిగిందా? ధూమ్ ధామ్ చేశారా ఫ్రెండ్స్? నేనైతే ఏం చేయలేదు ఫ్రెండ్స్. ఆహా, ఇదిగో ఈ రొయ్యల చెరు మీద చేస్తున్నాను కాబట్టి పండగ లేదు, పప్ప లేదు, ఏమీ లేదు. పొద్దున్నే లేచి ఇగో ఇలా చూడాలి, రొయ్యల చెరువుల చుట్టూ తిరగాలి. నా కర్మ అలా తగలబడింది.
మరి ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఒక్కొక్కరి కర్మ ఒక్కొక్కలా ఉంటది. నా కర్మ అలా ఉంది. బతకడానికి వెళ్ళిన వాళ్ళకి పండగలు గిండగలు ఏం ఉండవు కదా ఫ్రెండ్స్. ఇదే పని. ఇంకా ఇంకేం మిగిలింది ఈ నెలలో? సంక్రాంతి మిగిలింది, అది ఇంకా పెద్ద బీభత్సము. లైక్ అన్నా సబ్స్క్రైబ్ అన్నా ఈ రాయలసీమ కుర్రోడికి. మా రాయలసీమలో అయితే పండగ ఎలా చేస్తున్నారు కానీ నాకైతే తెలీదు, మరి ఇక్కడ ఉన్నాను. మా రాయలసీమలో అయితే పండగ తక్కువే, ఎందుకంటే వలస వెళ్ళిపోయి ఉంటారు మా రాయలసీమలో ఎక్కువ. ఇంటికాడ ఉండరు ఫ్రెండ్స్, జంపు జంపు ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోతారు కాబట్టి మా రాయలసీమలో పండగ చేసుకునే నాదుడే ఉండడు. ఓకేనా? మా రాయలసీమలో పండగ ఎవడు చేసుకుంటారు ఫ్రెండ్స్, అందరూ వలస వెళ్ళిపోయి ఉంటాడు. సంక్రాంతికి వస్తారు చూడండి నా సామిరంగా, మామూలుగా రారు, గుంపులు గుంపులుగా మందల మందలుగా వస్తారు బిల్డప్ ఇచ్చుకుంటా. మరే అందరు వచ్చి ఇంట్లో కూర్చుంటారన్నమాట. వాళ్ళకి మేపలేక పెద్దోళ్ళు అబ్బా నానా తంటాలు పడుతుంటారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారా బాబు అనుకుని ఉంటారు. ఇప్పుడు ముసలోళ్ళు వదిలేసి తల్లిదండ్రులని సిటీలో వెళ్ళిపోయి ఉంటారు కదా, వాళ్ళు వస్తారనమాట ఇప్పుడు. వచ్చి ఆ ముసలోళ్ళు ప్రాణాలు తింటారు. ఇప్పుడు ఆ ముసలోళ్ళు మర్యాద చేయాలి వాళ్ళకి, వీళ్ళు చేయడం మానేసి వాళ్ళకి చేయాలి. అర్థమైందా? ఇంకా వెళ్ళింటారు కదా పల్లెటూరు నుంచి సిటీకి అనేది ఉద్యోగం చేయడానికి. ఉద్యోగం అనే పేరు ఉంది కదా, అది చేయడానికి వెళ్ళిపోయి ఉంటారు సొంత ఊరిని వదిలేసి. నాలాగా నేనంటే రాయలసీమలో పని లేదు కాబట్టి వచ్చేసానులే. సిటీ బెటరా లేకపోతే పల్లెటూరు బెటరా ఫ్రెండ్స్? పల్లెటూరే బెటరు. నిజం. పల్లెటూరులో ఉన్న ఎంజాయ్, పల్లెటూరులో ఉన్న వాతావరణం సిటీలో ఉంటుందా? ఉండదు. పేరుకే సిటీ. సిటీలో ఏముంది ఫ్రెండ్స్? ఏముండదు. పల్లెటూరులోనే ఉంటది ఆనందం, మరవలేని ఆనందం ఉంటది. అది సంవత్సరంలో ఒకసారి చూపిస్తారు మనోళ్ళు. ఉద్యోగం అని వెళ్ళిపోతారు, పెద్ద పెద్ద స్టేజీలకు వచ్చి మరి సంక్రాంతి పండుగలకి అలా వచ్చి బిల్డప్ ఇస్తారు. ఏ నేను ఉద్యోగస్తునిరా, నాకు ₹1,00,000 జీతం వస్తాయిరా, ఇలా బిల్డప్ ఇచ్చుకుంటూ వస్తారనమాట సంవత్సరానికి ఒకసారి. అదే సంక్రాంతి, దాన్నే సంక్రాంతి అంటారు.
గోదావరి జిల్లాలో అయితే కోళ్ళ పందాలు మనుషులు పీక కొరికినట్టే నరికినట్టే ఉంటది ఇక్కడ. మన రాయలసీమలో కోళ్ళ పందాలు ఉండవు కదా ఫ్రెండ్స్, ఉండవు. ఇక్కడ స్టార్ట్ అవుతుంది ఇంకా వారం రోజులకే. కత్తులు కట్టామా, కోసామా, చచ్చిపోయిందా, మళ్ళీ కోసుకొని తిన్నామా, ఆ టైప్లో ఉంటది అనమాట ఇక్కడ. మన రాయలసీమలో కోళ్ళు పందాలు ఉండవు, ఒక ఎడ్ల పందాలు ఏదో ఉంటది అంతే. లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్న ప్లీజ్ అన్న. ఇలా సెలవు అనుకుంటున్నా అందరికీ, అందరికి సెలవేనా? హ్యాపీ న్యూ ఇయర్ కొత్త సంవత్సరంలో. నాకైతే ఏ న్యూ ఇయర్ లేదు, ఏది లేదు. ఇదిగో కుక్కలు చూస్తారా పిల్లలు ఎంత బాగున్నాయో చూడండి. డాబర్ మ్యాన్ అదిగో చూస్తున్నారు కదా. ఏ కిలికిలి కిలికిలి భాష, డాబర్ మ్యాన్ కుక్కలంటే ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఎలా ఉన్నాయో, భలే ఉన్నాయిలే ముద్దు ముద్దుగా. ఎరా black tiger. Like and subscribe friends. చూస్తున్నారు కదా టైగర్, చిన్న చిన్నవి చూడండి. ఈ నల్లోండి ఎలా ఉందో. ఆగవే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ టైగర్స్. అలా ఉంటది నా పని, అలా ఉంటది ఫ్రెండ్స్. ఎంత బ్రదర్ ఒక్కొక్కటి? ఆ ఫ్రీ అన్నా ఎవరో అమ్మడానికి ఏం కాదు, ఎవరైనా అడిగితే ఇవ్వడమే అంతే. కుక్కల్ని ఏమి అమ్ముతావన్నా ఫ్రీ, మామూలుగా ఎవరన్నా అడిగితే ఇచ్చేయడమే. ఈ రొయ్యలు చెరువు మీద ఉంటాయి అనమాట ఇవి. అవి వాళ్ళు ఎవరు తెస్తారంటే వాళ్ళు భీమవరం రాజులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తెచ్చుకుంటారనమాట అవి. భీమవరం రాజులు తెలుసు కదా ఫ్రెండ్స్, వాళ్ళ కుక్కలు అవి వాళ్ళే.
దాని ఫుడ్కి ఎంత అవుతుంది తెలుసా ఫ్రెండ్స్? నెలకి అక్షరాల 25,000 అవుతుంది నెలకి ఫుడ్. చూస్తున్నారా? ఫుడ్ దాన్ని తినడానికి మేత అక్షరాల 25,000. నా జీతమే 15,000. వాళ్ళు తినడానికి 25,000 అంట. చాలా వెరైటీగా ఉందిలే. మరి అలాగే ఉంటారు ఫ్రెండ్స్ ఈ రాజులు. ఈ భీమవరం రాజులు అదో టైపు అలాగే ఉంటారు. మనకు జీతం ఎక్కువ ఇచ్చి దానికి తిండి ఎక్కువ పెడుతున్నారు చూడు. అదే ఫ్రెండ్స్ కర్మ అంటే. నిజం నమ్మట్లేదు ఫ్రెండ్స్ మీరు. మీరు నమ్మట్లేదా? దీనికి ఫుడ్డే 25,000 అవుతుంది. 25,000 అంటే ఇది ఈ ఒక్క దానిలకే కాదు, ఇదిగో బయట ఉన్నాయి దీని తల్లి ఇంకొకడు అదిగో పడుకుని ఉన్నాయి కదా, అదిగో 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 ఆడొకడు, ఆడి నైట్ డ్యూటీ. ఇదిగో ఇదొకటి దాని తల్లి. దాన్ని మేపడానికే 25,000 అంటే ఏంటో నాకు అర్థం కావట్లేదు. నా జీతమే 15,000 అంట. అలా విచిత్రంగా ఉంది స్టోరీ ఫ్రెండ్స్. నా స్టోరీ చూస్తే మామూలుగా ఉండదు. ఏ డాబర్ డాబర్ మ్యాన్ అంటే ఇవి డాబర్ మ్యాన్. డాబర్ మ్యాన్లో అదొక రకం. నరసాపురం చుట్టుపక్కల ఎవరైనా చూస్తే రండి, ఇస్తాను. డబ్బులకు కాదు, మామూలుగా పట్టుకెళ్దురు. ఓకేనా ఫ్రెండ్స్? నరసాపురం, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం వాళ్ళు అయితే కామెంట్ పెట్టండి కావాలంటే. మరి చూడండి ఫ్రెండ్స్, 25,000 అవుతుందంట దీనికి మేపడానికి. దీనిలకే ఒక ఫ్యామిలీ బతుకుతారులే, middle class family. Middle class family బతకరా మరే? చూడండి, దీనిలని 25,000 ఏంటో పెట్టుబడి నాకు అర్థం కావట్లేదు. అది అన్నమాట. ఇలా ఉంటది ఇక్కడ గోదావరి జిల్లాలో. అంత బీభత్సమే.
ఇది చూసారా? ఇదేమనుకుంటున్నారా? చేపల మేత. ఈ చేపల మేత, ఈ రొయ్యల మేత, ఈ రొయ్యలు, చేపలు ఇవి తప్ప ఈ గోదావరి జిల్లాకు ఈ కొబ్బరికాయలు ఇవే ఫేమస్ ఈ జిల్లాకి. ఇంకేముండదు. Thank you అన్న. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. ఒక్క లైక్స్ అవి కూడా రాలేదు మరి. ఈ మేత అనేది చేపలకి పొద్దున్నే వెయ్యాలన్న. చీప్గా చూసేటోళ్ళకే ఈ వీడియో. చేపల రొయ్యల అని చీప్గా కొంతమంది చూస్తారు, కానీ ఈ బిజినెస్ గురించి తెలియదు ఫ్రెండ్స్. ఈ బిజినెస్ లక్షల్లో ఉండే బిజినెస్ ఇది. ఇప్పుడు చీప్గా అనుకునేటోళ్ళకు ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ టన్ను వచ్చేసి 10 టన్నుల మేత, 250 బ్యాగులు వచ్చేసి 4 లక్షలు. చూడండి చీపా మరి? 250 బ్యాగులు 4 లక్షలు. అది లోపల రొయ్యల చెరువులో తిరిగే ఫ్యాన్లు ఒక్కొక్కటి 30,000, అలా 40 ఫ్యాన్లు ఉంటాయి. అది చూడండి, 40 ఫ్యాన్లకు 40 ముప్పలు ఎంతో, మొత్తం పెట్టుబడి 15 లక్షలు వస్తుంది. అర్థమైందండి ఫ్రెండ్స్? చేపలంటే చీప్గా అనుకునేటోళ్ళకే చెప్పండి. ఇప్పుడు 15 లక్షలు మొత్తం అయ్యేదాకా పెట్టుబడి 15 లక్షలు అవుతుందంటే అది చీప్ అనిపిస్తుందా, లేకపోతే ఎక్కువ అనిపిస్తుందా? పెద్ద వ్యాపారమే అని. నాకు ఈ చేపల దాని గురించి తెలీదు, నేను చూశాకనే చెప్తున్నాను. చాలా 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 భారీగా ఉంటుంది ఈ వ్యాపారం. మళ్ళీ రేటు కూడా ఏముండదు, 100 రూపాయలు అలా ఉంటుంది చూడండి చేపలు. మరి ఏమొస్తుంది వాళ్ళకి, రైతులకి? ఇంకా రొయ్యలు వేస్తే రొయ్యలు ఉంటుంది 500 కేజీ, అందులో వస్తుంది. ఇంకా చేపల్లో ఏం రావు ఫ్రెండ్స్. అది అనమాట ఇది. మరే ఇంకోటి చూపిస్తాను చూడండి. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇదేంటి <laughs> ఇదేంటి ఇదేంటి ఫ్రెండ్స్? యా కనబడుతుందా ఏంటో ఫ్రెండ్స్?
ఇది ఎక్కడ ఉంటుంది అనుకున్నారు? భీమవరం రాజుల దగ్గరే ఇది కూడా. కృష్ణంరాజు ప్రభాస్ తెలుసు కదా, ప్రభాస్ వాళ్ళ పెదనాన్న కృష్ణంరాజు. మొగల్తూర్, మొగల్తూర్ నా దగ్గర నుంచి ఒక 5 కిలోమీటర్లే మొగల్తూర్. అక్కడి నుంచి తెచ్చారనమాట ఇది. భీమవరం రాజులు రాజులు ఒకటే కదా, ప్రభాస్ కూడా రాజులే కదా. కృష్ణంరాజు వాళ్ళ చెరువు దగ్గర నుంచి తెచ్చారనమాట ఇది. కనబడుతుందా అన్న? కనబడితే లైక్ కొట్టు, కుదిరితే సబ్స్క్రైబ్ చేయి, నచ్చితే లైక్ కొట్టు. చూసావా గన్ను ఇలా ఉంటుందన్నమాట. ఎవరైనా దొంగలు వస్తే చెరువు మీద అంత ముందు జాగ్రత్తగా ఉంటారన్నమాట రాజులు, భీమవరం రాజులు. Okay bye friends. ఎవరు లైక్ కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు, ఇంకెందుకు మీ టైం వేస్ట్, నా టైం కూడా waste. Okay okay bye friends. Hi friends, అందరికీ రాయలసీమ కుర్రోడు happy new year friends. Bye friends. హ్యాపీగా కొత్త సంవత్సరం అంతా హ్యాపీగా ఉండాలనుకోవాలి ఫ్రెండ్స్. నాలాగా ఎవరు కష్టపడద్దు, అందరూ హ్యాపీగా ఉండండి. చూస్తున్నారు కదా, రాయలసీమ నుంచి వచ్చి భీమవరంలో ఇదిగో ఇలాగా రాయలసీమలో పని ఉంటే ఇక్కడ దాకా ఎందుకు వస్తాం ఫ్రెండ్స్? మా రాయలసీమలో పని ఉండదు, ఉంటది కానీ ఉన్నా ఎంత మహా అంటే ఆ 400 300 కూలి. ఆ ఏమొస్తుంది, ఒక పూట కూరగాయలకే అయిపోతాయి ఇవి. బట్ ఇక్కడ కూడా అయిపోతాయి, ఇక్కడ కూడా ఏమయ్యా లక్షలు ఇయ్యరు, ఇక్కడ కూడా 15,000 ఇస్తున్నాడు. ఆ కుక్కలకి 25,000 పెట్టి ఫుడ్ పెడుతున్నారు, ఇంకేం లాభం? కాకపోతే తక్కువ పని, ఒక గంట మాత్రమే, మిగతాదంతా సేమ్ టు సేమ్. తిన్నామా, పడుకున్నామా, చేపలకి మేతేసామా, చెరువు చూసామా, అంతే, ఇంకేముండదు. Okay bye friends. ఈ వీడియో అయితే మీ ఇంటికి, మీ గల్లీకి, మీ ఫోన్కి, మీ వీధికి వస్తే మర్యాద చేసి పంపించండి, ఓకేనా? ఈ రాయలసీమ కుర్రోడికి. ఓకే ఫ్రెండ్స్, కొత్త సంవత్సరంలో ఎవరు తిట్టుకోకండి, బ్యాడ్ కామెంట్ పెట్టకండి.
బ్యాడ్ కామెంట్ పెట్టకండి అన్న. నేనేమైనా బ్యాడ్ వీడియోలు చేస్తున్నానా? లేకపోతే అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తున్నానా? లేకపోతే ఎవరినైనా బ్యాడ్ కామెంట్ పెట్టానా? పెట్టకండి. మేమేదో పని చేసుకునేటోళ్ళం, పని చేసుకునేటోళ్ళం బ్రో. మేమేం చేయగలము? మాకేమొచ్చు, మాకేమి రాదు. అలా పని చేసుకోవడం తప్ప. ఇదిగో ఈ కుక్కలకి ఆకలైనట్టుంది, కొట్టుకుంటున్నాయి. చూస్తున్నారు కదా. ఆ తల్లి పాలు ఇవ్వడం మానేసింది పాపం. 6 ఉన్నాయి కదా, పీకి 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 మొత్తం పిప్పి చేసేసింది. అందుకే తల్లి ఇవ్వడం మానేసింది పాలు. ఓకే ఫ్రెండ్స్, చూడు ఎలా కొట్టుకుంటాయి. ఎవరైనా కావాలంటే దగ్గరలో నర్సాపురం ఏరియా వాళ్ళు కావాలంటే కామెంట్ పెట్టండి, రండి తీసుకెళ్ళండి కావాలంటే. మంచి కుక్కలు, ఊరు కుక్కలు అయితే కాదు ఫ్రెండ్స్. 25,000 పెట్టి మరి మేపుతున్నారంటే ఊరి కుక్కలకు మేపుతారా ఫ్రెండ్స్? 25,000 పెట్టి మేపరు కదా. అందుకే కావాలంటే చెప్పండి. నర్సాపురం దగ్గరలో ఎవరైనా ఉంటేనే. ఏయ్ మంచి జాతీయ ఫ్రెండ్స్ ఇవి, ఊరు కుక్కలు కాదు. ఊరు కుక్కలకి ఇంత పెట్టుబడి పెట్టి మేపుతారా ఫ్రెండ్స్? Okay bye friends. చూడండి ఎలా కొట్టుకున్నాయి.